మౌనిక సంజయ్ అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో వాళ్ళ కారు ట్రబుల్ ఇచ్చి అక్కడే అలా వెయిట్ చేస్తూ కారు ట్రబుల్ ఇచ్చింది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి నిలబడి ఉంటారు. ఇంతలో బాలు అటుగా వచ్చి మౌనిక అంటూ కారు దిగి వాళ్ళ కారును అయితే చెక్ చేస్తూ ఉంటాడు. ఇక చెక్ చేశాక ఇంజన్ పాడైపోయింది, ఇప్పట్లో ఇది జరిగేదే లేదు, మీరు నా కారులో వెళ్ళండి బావగారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే లేదు, నేను నీ కారులో వెళ్ళడం ఏంటి, కావాలంటే నీ చెల్లెని తీసుకువెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుంటానని చెప్పి అంటాడు. అది వినగానే బాలు అయితే అయ్యో బావగారు మీకు చెప్తే అర్థం కాదా, నేను ఒక క్యాబ్ డ్రైవర్నే కదా, నేనే క్యాబ్ డ్రైవర్ అనుకొని నా కారులో రండి అని చెప్పి అంటాడు. దాంతో సంజయ్ అలాగే మౌనిక వాళ్ళిద్దరూ కూడా బాలు కారు ఎక్కి కూర్చుంటారు. ఇక బాలు అయితే డ్రైవ్ చేస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో అమ్మ మౌనిక, మీ వదిన కోసం ఇవి తీసుకున్నాను అని చెప్పి ఆ పుస్తలను అయితే ఇస్తాడు. ఇక అది చూసి మౌనిక అయితే బాగున్నాయి అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక సంజయ్ వాటిని తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. ఏంటి పుస్తలా, అంటే మీ వదినకి ఇన్నాళ్ళు ఈ పుస్తలు కూడా మెడలో లేవా, ఓ ఎన్నాళ్ళు పసుపు కొమ్ము కొట్టుకొని ఇంట్లో ఉన్నదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు మౌనిక వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సంజయ్ అయితే వాళ్ళని అలా ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్ళవలసిన ఏరియా రాగానే సంజయ్ దిగి నడుచుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మౌనిక కూడా వెళ్ళొస్తాను అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక మౌనికని పట్టుకొని బాలు ఇలా అంటూ ఉంటాడు, మౌనిక నువ్వు ఇప్పటికైనా నిజం చెప్పమ్మా, నీ తలకి గాయం ఎలా అయింది, వాడు చేసిన తప్పుకే కదా, నువ్వు నిజం చెప్తావా లేదా, ఇప్పటికైనా సరే వాడు మంచివాడు కాదని ఒక్క మాట నాకు చెప్పు చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మౌనిక అయితే తన తలకి అయిన గాయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. సంజయ్ గోడకి తన తలని గుద్దించాడు అన్న విషయం మౌనిక బాలుకి చెప్పాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలు మాత్రం చెప్పమ్మా నిజం చెప్పు, ఈ తలకి గాయం అయిందంటే దానికి కారణం ఆ సంజయ్ గడే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో సంజయ్ అయితే అటుగా చూస్తూ ఉంటాడు. ఇక మౌనిక నిజం చెప్తుందా? If you like this video please subscribe.